అట్లా ఓకే కొంచెం అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు మేము మామూలుగా అమ్మవారికి చుట్టుపక్కల ఎక్కడ జరిగినా నకలు అనేది ఇస్తూ ఉంటాము ఆ ఉద్దేశంతోనే అమ్మవారికి నకలించే ఉద్దేశంతో వచ్చినాము కొంచెం లేట్ అయింది ఎందుకంటే నిన్నే నిన్న ఇవ్వాల్సిందే ఈరోజు ఇస్తున్నాము ఆ ఎమ్మ ఆశీర్వాదం ఉంది కాబట్టి మేము వేయగలుగుతాము ఇంకొకటి ఇక్కడ వచ్చి కొన్ని విషయాలు మాట్లాడకూడదు అయినా మాట్లాడాల్సి వస్తుంది ఇక్కడ వచ్చి మనం మిత్ర బృందం తరఫున ఈ గంగం గుడికి పెయింటింగ్ వేయడం జరిగింది అదే అదే విధంగా హుండి కూడా ఒక యాభై వేల రూపాయలు వస్తుంది హుండి కూడా ఇవ్వడం జరిగింది కానీ ఈ జాతర అనేది కులాలు మతాలు పార్టీలకి అతీతంగా జరిగే హిందూ పండగ ఇందులో కులాలు మతాలు కూడా ఉండవు అందరూ వస్తారు జరుగుతుంది కాకపోతే మాకు బాధాకరమైన విషయం ఏమిటంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు కనీసము మాకు ఇక్కడ ఎలాంటి స్పందన లేదు అంతా అమ్మవారే చూసుకుంటారు దాని గురించి మాకేం బాధ లేదు ఎక్కడన్నా వచ్చినప్పుడు ఒక మర్యాద అనేది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు అయితేనేమి ఎవరైతేనేమి ఒక ధర్మంగా ఇప్పుడు మేము కూడా పెద్ద గంగమ్మ గుడిలో చేస్తాం అక్కడ కులాలు పార్టీలు ఏమి ఉండవు వాళ్ళు వస్తారు ఏదో వచ్చిన వాళ్ళకి ఏదో డోనర్స్ ఉన్న వాళ్ళకి కనీసం ఏదో ఒక చిన్న మర్యాద ఒక నిమ్మకాయ లేదంటే ఏదైనా ఒక పూలు ఇవ్వడం జరుగుతుంది కానీ ఇక్కడ మాకేమీ వీలేదు అయినా కూడా మాకేం బాధలేదు ఎందుకంటే తల్లికి చేసేటప్పుడు మేమేం చెప్పుకోకూడదు కాబట్టి మేమేమన్నా తప్పుగా మాట్లాడింటే దయచేసి క్షమించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది Eekeleney, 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 छो